హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఆరు రూపాయలు, thirty six rupees. Pencil beans యాభై ఎనిమిది రూపాయలు, fifty eight rupees. Ring beans నలభై రెండు రూపాయలు, forty two rupees. White beans యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. మిర్చి యాభై రెండు రూపాయలు, ఫిఫ్టీ టూ రూపీస్. బీరకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. కాకరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. పన్నీరు కాకరకాయలు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. సొరకాయలు ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. వరి వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, ten rupees. Sweet corn A grade పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. అలసంద ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల ఎనభై రూపాయలు, twenty one piece bag two eighty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ డెబ్బై రూపాయలు, eighteen K G bag seventy rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఆరు వందల రూపాయలు, forty seven K G bag six hundred rupees. నాటి కొత్తిమీరి కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పుదీనా కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయలు పలికాయి.